నీ కొరకే, కల్వరి స్వరము నీ కొరకే.
ఏమిటో మనలో చాలా మంది అలవాటు ప్రకారం వచ్చి ప్రార్థన చేస్తాం. కుటుంబంగా మనం ప్రార్థన చేస్తాం. కుటుంబంగా ప్రార్థన చేస్తున్నప్పుడు సాధారణంగా కుటుంబం కోసం, ఉన్న అవసరాల కోసం, ఎదుర్కొంటున్నటువంటి అపాయముల కోసం, ఆపదల కోసం, ఆర్థిక ఇబ్బందుల కోసం, అనారోగ్యం కోసం, దేవుని సహాయం కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ అదే ప్రార్థన అనుకోవడం మంచిది కాదు. మీరు ఎంతమంది కుటుంబముగా బిడ్డలతో పాటు కలిసి ప్రార్థన చేస్తున్నారు నాకు తెలియదు, కానీ అలా ప్రార్థన చేసేటటువంటి వాళ్ళతో చెప్తున్నాను, కాసేపు కుటుంబంగా ఒక అరగంట సేపు, ఒక పావు గంట సేపు ప్రార్థన చేసేసి అదే వ్యక్తిగత ప్రార్థన అది చాలు అనుకోవడం తప్పు. కుటుంబంగా ప్రార్థన చేయడం ఎంత అవసరమో వ్యక్తిగతంగా దేవునితో ప్రార్థన చేయడం అంతకంటే అవసరం. ఒంటరిగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు మనస్సు విప్పి దేవునితో మాట్లాడుకుంటావు. ఒంటరిగా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో ఉన్నటువంటి దోషాన్ని నీకు తెలియజేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో పశ్చాత్తాపాన్ని తీసుకొస్తాడు. నీకు తెలియకుండా నీ హృదయంలో పశ్చాత్తాపం వల్ల నువ్వు కన్నీళ్లు కారుస్తావు. కాబట్టి బైబిల్ సెలవిస్తుంది, కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ ఏడవ అధ్యాయము పదవ వచనం చదువుతున్నాను. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగచేయును. ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగచేస్తుంది. దేవుని చిత్తానుసారమైన దుఃఖము ఉంది, లోకానుసారమైన దుఃఖము ఉంది. దేవుని చిత్తానుసారమైన దుఃఖము అంటే మనిషికి మార్పు తెస్తుంది. సో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ఆత్మ నువ్వు చేసినటువంటి పాపముల నిమిత్తము నువ్వు పశ్చాత్తాపడే విధంగా చేయటం ఆరంభిస్తావు. పరిశుద్ధాత్ముడు నీలో దుఃఖాన్ని పుట్టించినప్పుడు నువ్వు పశ్చాత్తాపడతావు, మార్పు చెందుతావు. అది ఎప్పుడు జరుగుతుందా అంటే నలుగురితో పాటు కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు కాదు, నువ్వు ఒంటరిగా దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు నీలో ఉన్న పాపం ఏమిటో, నువ్వు చేసిన తప్పులేమిటో పరిశుద్ధాత్ముడు నీకు జ్ఞాపకం చేస్తాడు. మనలో ఎంతమందికి, ఈరోజు వాక్యం వింటున్న వారు ఎంతమందికి ఒంటరిగా దేవుని సన్నిధిలో ఏకాంతముగా ఆయనతో ప్రార్థన చేసే అనుభవం మనలో ఎంతమందికి ఉందో ఒక్కసారి ప్రశ్నించుకో. మీకు ఏదైనా తీవ్రమైన వ్యక్తిగత సమస్య లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారండి? కూర్చుని కుదురుగా చెప్పుకుంటారా, లేకపోతే పెన్సిల్ మందులు అందరూ తీసుకుని పేరంటానికి వెళ్ళినట్టు వెళ్తారా? వెళ్ళి డాక్టర్ గారు పక్కన ఒక చిన్న చైర్ ఉంటుంది, అక్కడ కూర్చోబెడతారు. కూర్చొని చెప్పండి ఏంటి అప్పుడు చెప్తారు డాక్టర్ వివరంగా చెప్తాడు డాక్టర్ గారు. మీ తరఫున మీ ఆవిడ మాట్లాడబోతుంది అనుకోండి, అమ్మ కాసేపు ఆగండి, చెప్పండి. ఆయన మాట్లాడడం
ఆయన మాట్లాడడం చేత కాకపోవడం కాదు, పాపం మాట్లాడకుండా చేసింది నువ్వు. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారంటే, ఎవరికైతే రోగం ఉందో వాళ్ళని అక్కడ కూర్చోబెడతాడు ఆయన. పక్కన ఉన్న వాళ్ళు ఎంతమంది సలహాలు ఇచ్చే ప్రయత్నం చేసినా, రోగాన్ని గురించి వివరించే ప్రయత్నం చేసినా, మీరు ఆగండి కాసేపు, ఆయన చెప్పనివ్వండి. రోగం కలిగిన వాడే డాక్టర్తో వివరంగా చెప్పాలి. దేవుని సన్నిధికి ఏకాంతంగా వచ్చిన వాడే వివరంగా తన గురించి తాను దేవునితో చెప్పుకోవాలి. చప్పట్లు భలే కొట్టారు, కానీ నా ప్రశ్న ఏమిటంటే, ఎంతకాలం అయింది ఒంటరిగా మీరు దేవుని సన్నిధి మోకరించి మనస్ఫూర్తిగా face to face, one to one దేవునితో మాట్లాడి ఎంతకాలం అయింది? ఒకసారి ఆలోచించండి. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ హృదయము ఏ ఏ విషయాల్లో దోషారోపణ చేస్తుందో దాని విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీలో దుఃఖాన్ని పుట్టిస్తాడు. ప్రభా, ఈ విషయంలో నేను చాలా గాయపరిచాను, నన్ను క్షమించు నాయన అని నువ్వు అంటున్నప్పుడే నీకు తెలియకుండా నీ కళ్ళల్లోంచి కన్నీళ్ళు వస్తాయి. పశ్చాత్తాపంతో, దుఃఖంతో, విరిగి నలిగిన మనస్సుతో ప్రార్థన చేస్తావు. అది ఎప్పుడో తెలుసా? ఏకాంతంగా, ఒంటరిగా దేవునితో మాట్లాడినప్పుడు. చాలా మందికి ఈ రోజుల్లో ఏకాంత ప్రార్థన, ఒంటరి ప్రార్థన అనే దానికి అర్థమే తెలియదు. కానీ కల్వరి టెంపుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ దాని అర్థం తెలియకపోవడం కాదు, దాన్ని మీరు అలవాటు చేసుకోవాలి. ఎంత బిజీగా ఉన్నా, ఎంత గొప్ప బిజినెస్ మ్యాన్ అయినా, ఎంత గొప్ప ఎంఎన్సి కంపెనీలో పనిచేస్తున్నా, ఎంత గొప్ప ఉద్యోగం ఉన్నా, ఆస్తి ఉన్నా, అధికారం ఉన్నా, ఎంత గొప్ప సేవ ఉన్నా, సంఘం ఉన్నా, వ్యక్తిగతంగా దేవునితో ఒంటరిగా కలుసుకోవడం అత్యవసరం. ప్రభు యేసుక్రీస్తు ఉదయమునే లేచి ఒంటరిగా ఏకాంతముగా అరణ్యములోనికి వెళ్ళి ప్రార్థనలో గడిపేవాడు. ప్రతి సాయంత్రము ఒలివ కొండలకు వెళ్ళి కొండకు వెళ్ళి యెరూషలేములో ఉన్నప్పుడు ఆ ఒలివ కొండకు వెళ్ళి ప్రార్థన చేసేవాడు ఒంటరిగా. ప్రపంచాన్ని సృష్టించిన దేవదేవుడే ఏకాంతంగా ప్రార్థన చేయాల్సి వచ్చినప్పుడు నువ్వు నేను ఇంకెంతగా ప్రార్థన చేయాలి? బ్రదర్, ప్రార్థన చేయడానికి నాకంటూ ఒక వ్యక్తిగతంగా గది లేదు బ్రదర్, కాబట్టి నేను ప్రార్థన వ్యక్తిగతంగా చేయలేకపోతున్నాను. యేసుక్రీస్తు కూడా గది లేదు. యేసుక్రీస్తు ఉదయమునే లేచి అరణ్యములోనికి వెళ్ళి ఏకాంతముగా చీకటిగా ఉన్నప్పుడే వెళ్ళి ప్రార్థన చేసేవాడు. మార్కు ఒకటి ముప్పై ఐదు ప్రకారం యేసుక్రీస్తుకు ఒక గది లేదండి ప్రార్థన చేయడానికి. ఆయన ఒలివ కొండకు వెళ్ళి గెత్సెమనే తోటలో ఏకాంతంగా ప్రార్థన చేసేవాడు.
ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరు, నీకు కావాల్సింది గది కాదు, నీకు కావాల్సింది హృదయ. నీ హృదయంలో ఉండాలి ప్రార్థన చేయాలనే మనస్సు. నెహెమ్యా ప్రార్థన దేవుడు అంగీకరించాడు. కారణం ఏమిటంటే తను దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నాడు. నాలుగు నెలల పాటు దుఃఖముతో, కన్నీటితో, ఉపవాసముతో, పట్టుదలతో ప్రతిదినము ప్రార్థన చేశాడు. పట్టుదలతో ప్రతిదినము ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. ప్రియ సహోదరి సహోదరులు, మన ప్రార్థన దేవుడు ఆలకించి జవాబు ఇవ్వాలంటే మొదటిగా మన హృదయము దేవునికి అంగీకారంగా ఉండాలి. ఒకవేళ తెలుసో తెలియకో, మరలా చెప్తున్నాను, తెలిసి మనం తప్పులు చేస్తాం, దాని విషయంలో ఖచ్చితంగా పశ్చాత్తాపడాలి. తెలియక ఏమైనా చేస్తుంటామేమో, దాని విషయంలో దేవుని దగ్గర ఒప్పుకోవాలి. కానీ నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్న లోపాలను నీకు తెలియచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ పాపములను నీ చేత ఒప్పింప చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ పాపములను నీ చేత ఒప్పింప చేస్తున్నప్పుడు మారు మనస్సుకు తగిన దుఃఖాన్ని నీలో పుట్టిస్తాడు. ఎప్పుడైతే దుఃఖముతో, కన్నీటితో, విరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తావో, ఆ ప్రార్థన విన్నటువంటి దేవుడు నీ హృదయాన్ని కడిగి వేస్తాడు. తన రక్తముతో నీ హృదయాన్ని కడిగి శుద్ధీకరిస్తాడు. ఆ తరువాత నీకు దేవునితో ఏర్పడినటువంటి అద్భుతమైన సహవాసము వలన నువ్వు చేసే ప్రార్థనలకు జవాబు వస్తుంది. లైన్ క్లియర్ అయిపోయింది. కొన్నిసార్లు ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది, అసలు బండి కదలలే కదలదు. గంట అవుతుంది, రెండు గంటలు, రెండు గంటలు, మూడు గంటలు, ఎందుకు కదలట్లేదు? జామ్ అయింది, ఎక్కడో యాక్సిడెంట్ జరిగింది, లారీయో బస్సో అడ్డంగా పడిపోయింది. అది క్లియర్ అయ్యేంత వరకు ఒక అడుగు మనం ముందుకు వేయలేం. దయచేసి గమనించండి, ఏదో ఒక పాపము నీకు దేవునికి మధ్య అడ్డుపడిందంటే నీ ఆత్మీయ ప్రయాణము కుంటుపడుతుంది, నీ ప్రార్థనా జీవితము కుంటుపడుతుంది. భక్తుడు సెలవిచ్చాడు, ప్రార్థన చేసేవాడు పాపం చేయటం అంత సులభం కాదు, పాపం చేసేవాడు ప్రార్థన చేయటం కూడా అంత సులభము కాదు. ఈరోజు మనలో చాలా మంది ప్రార్థన చేయలేకపోవడానికి కారణం ఏమిటంటే వాళ్ళు చేస్తున్న పాపాలు. పాపము నిన్ను ప్రార్థన చేయకుండా చేస్తుంది, ప్రార్థన నిన్ను పాపం చేయకుండా చేస్తుంది. ఈ వాస్తవాన్ని గ్రహిస్తే అంత బాగుంటుంది. నెహెమ్యా చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. మూడు విషయాలు పోయిన వారు మీతో పంచుకున్నాను. ప్రార్థన చేసిన స్థలము రాజు గారి ప్యాలెస్ లో. నువ్వు ఎక్కడైనా ప్రార్థన చేయవచ్చు. అతడు రాజు ప్యాలెస్ లో ఉద్యోగం చేస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, తనకిచ్చిన బాధ్యత నిర్వర్తిస్తున్నాడు. కానీ తన హృదయంలో మాత్రము ప్రార్థించే ఆత్మను కలిగి ఉన్నాడు. ఉద్యోగం చేస్తున్నప్పుడు ప్రార్థన చేయొచ్చు. ఓ రోజు అసిస్టెంట్, ఒక జనరల్ మేనేజర్, ఒక బ్యాంక్ జనరల్ మేనేజర్, ఏదో సమస్య వచ్చింది ఆ బ్యాంక్ విషయంలో.
అందరికంటే ముందుగా వచ్చేసాడు, బ్యాంక్ వచ్చేసాడు. ఉన్నటువంటి సమస్యలను బట్టి గబగబా జనరల్ మేనేజర్, ఆ బ్యాంక్ మేనేజర్ దగ్గరకు గబగబా వచ్చాడు. బ్యాంక్ మేనేజర్ తలుపేస్తుంది, ఇంకా బ్యాంకు తెరవల కస్టమర్స్కి. అక్కడ ఉండేటటువంటి అసిస్టెంట్ అడుగుతున్నాడు, తలుపేస్తుందేంటి, ఏం చేస్తున్నాడు లోపల ఆయన? అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ బాయ్ అంటున్నాడు, ఆయన ప్రార్థన చేస్తాడండి. తన పని ప్రారంభం చేయక మునుపు తన కుర్చీ పక్కన మోకరించి ప్రార్థన చేస్తాడండి. అప్పుడు జనరల్ మేనేజర్ తన మనసులో అనుకుంటూ వెళ్తున్నాడు, ఏంటో తెలుసా, అందుకే కదా జనరల్ మేనేజర్ అయినప్పటికీ కూడా ఆ కుర్రోడి సలహా కోసం నేను రావాల్సి వచ్చింది. ఎందుకని అంత తెలివైనోడు ఆ కుర్రోడు, ఎందుకు అంత తెలివైనోడో ఇప్పుడు నాకు అర్థమైంది. జనరల్ మేనేజర్ అనుకుంటున్నాడు, నాకు ఇప్పుడు అర్థమైంది, నాలాంటి వయసులో పెద్దవాడే, జనరల్ మేనేజర్ పోస్ట్లో ఉన్నవాడే, సమస్య వచ్చినప్పుడు సలహా కోసం పరుగు పరుగున మేనేజర్ దగ్గరికి వచ్చాను అంటే ఎందుకు సలహా ఇచ్చే స్థాయికి తాను చేరాడయ్యా అంటే ఇప్పుడు అర్థమైంది. అతను ఉద్యోగం చేస్తున్నప్పుడు దేవుని సహాయాన్ని తీసుకొని ఉద్యోగం చేస్తున్నాడు. అతడు సలహాలు ఇస్తున్నప్పుడు దేవుని జ్ఞానంతో సలహా ఇస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, ఉద్యోగం చేసే చోట నువ్వు నీ కంపెనీ వారికి ఆశీర్వాదకరంగాను, వాళ్ళ ఫ్యాక్టరీకి ఆశీర్వాదకరంగా, నీ కంపెనీకి ఆశీర్వాదకరంగా, నువ్వు చంజ పని నువ్వు పనిచేసేట చోట పనిచేసేటటువంటి పని ఇచ్చిన వారికి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ప్రార్థన అనే ఆత్మ నీతో ఎప్పుడూ ఉండాలి. నెహెమ్యా ప్రార్థనా పరుడు కాబట్టి ప్రార్థన చేశాడు. నీకేం కావాలి నెహెమ్యా అని రాజు ప్రశ్నించినప్పుడు లొడలొడ లొడలొడ వాగలేదండి. కొంతమందికి ఏమిటో వసలు పోసినట్టు ఓ వాగుతూనే ఉంటారు. నీకేం కావాలి నెహెమ్యా అని అంటే, ఆకాశమందున్న నా దేవునికి ఏమిటి ప్రార్థన చేసి షార్ట్ ప్రేయర్. ఎంత క్లుప్తంగా ప్రార్థన చేస్తుంటాడు, జవాబిచ్చే లోపటే దేవునికి ప్రార్థన చేశాడు. It was very short prayer, చిన్న ప్రార్థన, కానీ గొప్ప సమాధానం తీసుకొచ్చిన కారణం తెలుసా? దాని వెనుక గొప్ప ప్రార్థనా జీవితము ఉంది. మర్చిపోకండి. ప్రార్థన చేసి రాజుతో ఈ విధముగా నేను మనవి చేసి తిని, ఏమిటది? నీ సముఖమందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదా దేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని మనవి చేసెను. ప్రార్థన చేసిన స్థలము రాజమందిరము, ప్రార్థన చేసిన సమయము క్లుప్తమైన సమయం, కొద్ది సమయము. మరి ప్రార్థనకు వచ్చిన సమాధానము మూడు విషయాలు: ప్రార్థన చేసిన స్థలము, ప్రార్థన చేసిన సమయము, ప్రార్థనకు వచ్చిన లేక ప్రార్థన తెచ్చిన సమాధానం. ఎలాంటి సమాధానం వచ్చిందో తెలుసా అండి? చదువుతున్నాను రండి. నీవు నాకు పర్మిషన్ ఇస్తే, నన్ను నువ్వు పంపిస్తే రాజా, మా పితరులు ఉన్న పట్టణాన్ని తిరిగి నిర్మించటానికి నువ్వు నన్ను పంపిస్తే నేను వెళ్తాను రాజా. పంపిస్తావా? అందుకు రాజు రాణి తన యొద్ద కూర్చుని ఉండగా, నీ ప్రయాణము ఎన్ని దినములు, నీ ప్రయాణము ఎన్ని దినములు పట్టును, నీవు ఎప్పుడు తిరిగి వచ్చెదవని అడిగాను. పంపిస్తాను కానీ నెహెమ్యా నాకు ఒక సమాధానం చెప్పు. ఏంటి రాజా, ఎప్పుడు వస్తావో చెప్పు. మాట చాలా బాగుందండి, నాకు గ్యారంటీ ఇవ్వాలి. ఏం గ్యారంటీ రాజా? తిరిగి వస్తానని గ్యారంటీ ఇస్తావా? కొంతమంది లీవులు పెడతారు, నా దగ్గర కూడా కొంతమంది లీవుల కోసం వస్తూ ఉంటారు. అయ్యా లీవ్ ఇవ్వండి అయ్యా అని అంటారు. కొంతమంది లీవ్ అడిగినప్పుడేమో ఐదు రోజులు లీవ్ ఇవ్వమంటారు, రెండు రోజులే ఇస్తా. లేదు లేదండి ఫోర్ ఊరుకోవయ్యా, ఎంత సేవ పెట్టుకుని ఎంత బాధ్యతలు పెట్టుకుని ఫైవ్ డేస్ లీవ్ ఏమిటి, టూ డేస్ లీవ్ తీసుకో అని అంటాను. కొంతమంది వచ్చి ఒక వన్ వీక్ లీవ్ కావాలండి అని అంటే ముఖం కూడా చూడను, తీసుకోనైనా తీసుకో తీసుకో బాబు తీసుకో. అడగడం ఆలస్యం అండి. ఇంక డైరెక్ట్గా అడగలేం కదా, ఏమని గ్యారంటీ ఇస్తావా? ఏం గ్యారంటీ అయ్యారు? ఇంకా రానని చెప్పి, ఏమిటి మళ్ళీ రానని చెప్పి గ్యారంటీ ఇస్తావా అని అడగలేం కదండి. పాపం వాళ్ళు అనుకుంటారు, ఏమిటో పాపం అయ్యగారు లీవ్ అడగడం ఆలస్యం అండి, వెంటనే ఇచ్చేస్తారు, ఎంత మంచో మంచోని కాదు నాయన. నా విషయం మీకు అర్థం కావాలా? ఇక నుంచి మా వాళ్ళు చూడండి, రేపు పొద్దున్న లీవ్ పెట్టడానికి వచ్చి నా ముఖమే చూస్తారు. ఏమంటారు ఇప్పుడు, ముఖం చూడకుండా ఇచ్చేస్తారా లేకపోతే ఐదు రోజులు పెడితే రెండు రోజులు ఇస్తారా? నెహెమ్యా నీకు లీవ్ ఇస్తాను కానీ నాకు మాట ఇస్తావా? ఏంటి రాజా, తిరిగి వస్తానని మాట ఇస్తావా? ఎంతగా రాజు మనస్సును నెహెమ్యా గెలుచుకొని ఉండకపోతే ఆ ప్రశ్న వేస్తాడండి. వీడు కాకపోతే ఇంకొకటి వస్తాడు ఏంటంట అనుకోలేకపోయాడండి. కారణం ఏమిటంటే ఇతను కాకపోతే ఇంకొకడు వస్తాడేమో కానీ నెహెమ్యా లాంటి వాడు మాత్రం మరొక్కడు వచ్చే ఛాన్స్ నాకు లేనే లేదు. నెహెమ్యా లాంటి వాడు మరొక్కడు నాకుడు దొరకడు. అడుగుతున్నాను సహోదరులు సహోదరు, మీరు ఎక్కడ పనిచేస్తున్నారో నాకు తెలియదు. ఏ కంపెనీలో, ఏ ఫ్యాక్టరీలో, ఏ హాస్పిటల్లో, ఏ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో, ఏ ఇంట్లో పనిచేస్తున్నారో నాకు తెలియదు. కానీ నీకు పని ఇచ్చిన నీ పైన నిన్ను చూస్తున్నటువంటి వ్యక్తి మాట చెప్పగలడా?
ఉద్యోగస్తుడు దొరుకుతాడేమో కానీ ఇలాంటి వాడు దొరకడండి. పనోడు దొరుకుతాడేమో కానీ ఇలాంటి పనోడు మాత్రం దొరకడండి. మేనేజర్ దొరుకుతాడేమో, ఇలాంటి మేనేజర్ మాత్రం దొరకడండి. నిన్ను చూసి ఏ రోజైనా ఆ అభిప్రాయము నీ పైన ఉన్నటువంటి అధికారికి నువ్వు ఇచ్చావా? నెహెమ్యా కాకపోతే ఇంకొకడు దొరుకుతాడు. ఆఫ్టర్ ఆల్ పాత్ర అందించేవాడు. రాజు తలుచుకుంటే వంద మంది వస్తారు అక్కడికి. ఎస్, రాజు తలుచుకుంటే వంద మంది వస్తారు. కానీ రాజుకు ఒకటి తెలుసండి, వంద మంది వచ్చినా సరే నెహెమ్యా లాంటి వాడు మాత్రం మరొకడు నాకు దొరకడు. ఎందుకని? నెహెమ్యా బహు చురుకైన వాడు, బహు నమ్మదగిన వాడు, బహు నెమ్మది కలిగిన వాడు, నిజమైన ఆత్మీయుడు. రాజు అంటున్నాడు, నువ్వు ఎప్పుడు వస్తావు నాకు చెప్తావా, కొంచెం గ్యారంటీ ఇస్తావా నువ్వు తిరిగి వస్తానని? అప్పుడు నెహెమ్యా, రాజా నేను తప్పక తిరిగి వస్తాను రాజా, పని పూర్తి చేసిన తర్వాత తప్పక తిరిగి వస్తాను రాజా అని చెప్పి రాజుకు మాటిచ్చాడు. ఆరో వచనము, అందుకు రాజు రాణి యొద్ద కూర్చొని ఉండగా నీ ప్రయాణము ఎన్ని దినములు, ఎప్పుడు తిరిగి వస్తావు అని నన్ను అడుగగా, నేను ఇంతకాలం అని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తము గలవాడు ఆయను. నెహెమ్యాను పంపించుటకు రాజు మనస్సులో దేవుడు దయను పుట్టించాడు. పానదాయకుడు, రాజుకు పానాన్నందించేవాడు ఏమయ్యాడో తెలుసా? ప్రార్థన వల్ల, పరిశుద్ధత వల్ల ఒక దేశానికి గవర్నర్గా ఉన్నత అధికారం పొందుకొని యెరూషలేము పట్టణాన్ని నిర్మించాడు, గోడలు నిర్మించాడు, ద్వారాలు నిర్మించాడు. సహోదరి సహోదరులు, ప్రార్థించే వాళ్లే పనికొస్తారు, ప్రార్థించే వాళ్లే ప్రయోజకులు అవుతారు, ప్రార్థించే వాళ్లే పరిచర్య చేయగలుగుతారు, ప్రార్థించే వాళ్లే ప్రభు చేతిలో బలమైన బాణం వంటి వారిగా వాడబడతారు. నలుగురితో పాటు కలిసి మాత్రమే కాదు, కుటుంబముగా కలిసి ప్రార్థించటం మాత్రమే సరిపోదు, వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేయాలి. తమ్ముడు, చెల్లి, ఒంటరిగా నువ్వు ప్రార్థన చేయాలి. అదే నీకు దేవునికి మధ్య సత్సంబంధాన్ని ఏర్పరుస్తుంది, బలమైనటువంటి బంధాన్ని ఏర్పరుస్తుంది. ఆయన మనస్సు ఏమిటో నీకు తెలుస్తుంది, ఆయన హృదయం ఏమిటో నువ్వు గ్రహించగలుగుతావు. ఎప్పుడో ఒంటరిగా నువ్వు మనసు విప్పి మాట్లాడినప్పుడు. ఈరోజు ఓ తీర్మానం తీసుకుంటావా? నేను ఒంటరిగా నా దేవుని ఎదుట కనిపిస్తాను.
పరిశుద్ధుడవైన తండ్రి, నెహెమ్యా చేసిన ప్రార్థనకు అద్భుతమైన జవాబునిచ్చావు. నెహెమ్యా ఆశించిన దానికంటే, నెహెమ్యా తలంచిన దానికంటే శ్రేష్టమైన దాన్ని నెహెమ్యాకి ఇచ్చావు. ఆయన ఈ వాక్యం మాలో ఫలించాలి. నీ వాక్యము నాలో మాలో పని చేయాలి. నీ సన్నిధిలో మేము ఒంటరిగా కనిపించాలి. అలా.